హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇవాళైతే చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్ చూసేద్దాం రండి. మేము దర్శనం చేసుకున్నాం, మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి, చూసేయండి. ఈ vlog అంతా కూడా చిలుకూరు vlog అనమాట. ఇంకా మేము ఇంట్లో నుంచి అయితే టెన్ అయింది బయలుదేరేసరికి. మాకు సైబర్ టవర్స్ జస్ట్ మా ఇంటికి ఒక టెన్ మినిట్స్ అంతే. నాకు ఇంతకుముందు ఒకసారి ఎందుకో సైబర్ టవర్స్ సైబర్ పర్ల్ అని ఎక్కడో ఒక ఒక వీడియో కింద కామెంట్ వచ్చింది, ఒకటే అని. కాదండి, సైబర్ టవర్స్ వేరు, సైబర్ పర్ల్ వేరు. సైబర్ పర్ల్లో మా వారు జాబ్ చేస్తుండే ఇంతకుముందు, IT employee అనమాట. నేను ఆ కామెంట్ కింద మళ్ళీ పెట్టాను కూడా, లేదండి వేరు వేరు అని అంటే కూడా అస్సలు మరి ఏంటో నాకైతే చాలా ఒక సిక్స్ మంత్స్ అవుతుంది అప్పుడు అనమాట. నవ్వొచ్చింది నాకు ఆ కామెంట్ చూసుకోగానే. సరేలే ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు కదా అట్లా అని అనుకున్నా. ఇంకా
నాకు సైబర్ టవర్స్ చూడగానే ఆ కామెంట్ గుర్తొచ్చుండే.
ఇంకా ఇక్కడ నుంచి మనం అటువైపు వెళ్తే కోకాపేట లోపలికి వెళ్తుంది అనమాట. ఇంకా మనమైతే స్ట్రైట్గా వెళ్ళాలి చిలుకూరుకి అయితే. ఇంకా సరే అనేసి ఇంకా దారి దారి మధ్యలో టిఫిన్ తిన్నాం అనమాట. ఇక్కడే అందరం పూరి ఆర్డర్ చేసుకున్నాం, మంచిగా తినేసి స్టార్ట్ అయినాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది కదా అనేసి. చిలుకూరు గురించి అయితే ఒక చిన్న చిన్న విషయం మీతో షేర్ చేసుకుంటా. ఏంటంటే మా వారు పెళ్ళైన కొత్తలో బాగా తీసుకొచ్చే వాళ్ళు అనమాట. అంటే అప్పుడు IT employee అనమాట మా వారు. అప్పుడు ఎట్లా అంటే కొలీగ్స్ ఉంటారు కదా, ఫ్యామిలీ మెంబర్స్, అట్లా కొత్తగా పెళ్ళైన వాళ్ళు అందరం కలిసి వచ్చేది బండి మీద. అట్లా బాగా గుర్తు నాకైతే, అసలు రెగ్యులర్గా వచ్చేవాళ్ళము. అయితే అప్పటికి ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాలేదు, మేము మొక్కుకున్నాం అనమాట. మా ఇక్కడ తెలుసు కదా అందరికీ, ఎట్లా అంటే పద ఫస్ట్ పదకొండు ప్రదక్షిణలు చేసి మొక్కుకొని మళ్ళీ అది నెరవేరితే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకోవాలన్నమాట. అందరికీ తెలిసే ఉంటుంది, visagod కూడా అని అంటారు కదా చిలుకూరు బాలాజీ టెంపుల్ స్వామిని. మేము ఇక్కడ ఇంకా లైన్ ఎవ్వరు లేకుంటుండే. సాటర్డే సండే చాలా పబ్లిక్ ఉంటారు, కాకపోతే ఆ రోజు సండే అనమాట, ఎవరు లేరు అంతగా. మేము మాకైతే అసలు ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయింది దర్శనం, మంచిగా జరిగిందనమాట. గుడి timings morning four A M to one P M అనమాట మధ్యాహ్నం, మళ్ళీ ఈవినింగ్ కూడా సిక్స్ టు సెవెన్.
అప్పుడు జనాల
చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది గుడి లోపలైతే.
Just only students, only. ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏంటో సిస్టమ్. ఒక విషయం మళ్ళీ రిపీట్ చేస్తా, మన భారతదేశంలో మీరు ఏ గుడికైనా పోండి, టికెట్ కొంటే సేవ ఉంది, విఐపి వస్తే మర్యాద ఇస్తున్నారు, డొనేషన్ ఇస్తే గౌరవిస్తున్నారు. చదువుకునే పిల్లలు ఎవరు వచ్చినా దర్శనం అయ్యాక ఫ్రీగా పెన్ తీసుకోండి. సో ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ కదా అని.
ఇంకా మంచిగా దర్శనం అయింది. దర్శనం అయ్యాక ఇక్కడ బయటకు వస్తుండగా ఎగ్జిట్ దగ్గర ఇట్లా షాప్స్ ఉంటాయి అన్నమాట. అన్నీ ఇయర్ రింగ్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి. నేను ఎక్కడైతే షాపింగ్ చేసిన కొంచెం కొంచెం మన దీపం కుందులు తీసుకున్నా. ఇంకా ఇగో ఇట్లా ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా మంచి మంచి బుక్స్ కూడా ఉంటాయి అన్నమాట. అప్పుడు మేము వచ్చేదని చెప్పాను కదా, అప్పుడు ఎక్కువ నేను కుకింగ్ బుక్స్ తెచ్చుకునేది అనమాట. అప్పటి నుంచే కుకింగ్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉంటుండే, అవే తెచ్చుకునేది. ఇంకా నేను ఇంకా చిలుకూరు వెళ్ళానంటే వంటల బుక్ ఒకటి, మళ్ళీ మన స్టార్ ఫ్రూట్స్ అవి అవి ఒక పావు కిలోన్న అర కిలోన్న తెచ్చుకునేది. అవి కూడా బాగా ఇష్టం, చెప్పాను కదా నేను ఇంతకు ముందే. అప్పుడే నాకు మా వారు పరిచయం చేశారనమాట ఆ ఫ్రూట్ని. చిలుకూరులో ఎక్కువ ఉంటాయి అనమాట. ఇది చూసారా, ఇది చిన్నప్పుడు పెట్టుకునేది, నాకు గుర్తొచ్చింది అనమాట. అన్ని కలర్ కలర్స్ ఇట్లా స్కూల్కి వెళ్తుంటే కాలేజ్కి వెళ్తుంటే అట్లా ఏ డ్రెస్కి ఆ డ్రెస్ మ్యాచింగ్ లాగా బొట్టు లాగా పెట్టుకునేది. నాకైతే మస్తు ఇష్టం అట్లా బొట్లు. అసలు ఇప్పుడు ఇప్పుడు ఎవరు పెట్టుకుంటున్నారో, ఎవరు ఎవరి ఇళ్ళల్లో కూడా కనబడట్లేవు అసలు ఇట్లా బొట్లు. ఇది ఈ కుందులు అయితే తీసుకున్నా నేను దేవుడి దగ్గరికి. త్రీ హండ్రెడ్ చెప్పారు జత, నాకు ఇంకా నేను టూ ఫిఫ్టీకి అడిగాను, ఇచ్చేసింది అనమాట ఆంటీ. మేము చిలుకూరు వెళ్ళాక కూడా దాదాపు వన్ టూ ఇయర్స్ అవుతుంది, అందుకే పోయి వచ్చినాం అనమాట. ఇక ఇది రామాఫలం చూసారా, ఇట్లా ఫ్రూట్స్ అన్ని టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ ఉంటాయి అన్నమాట అక్కడ. బ్లూబెర్రీ ఇట్లా పావు వచ్చేసి దాదాపు ఎంత నేను హండ్రెడ్ రూపీస్ ఏమో తీసుకున్నారు. ఇంకా ఇది బయట గుడి టైప్ బయట అనమాట. ఏమైందంటే మేము కారు దిగగానే ఒక అమ్మాయి వచ్చి మా దగ్గర కొబ్బరికాయలు కొనండి అని తీసుకొచ్చింది అనమాట. మేము ఇట్లా వెళ్ళాల్సింది అట్లా వెళ్ళినాము ఈసారి ఫస్ట్ టైము. ఇక సరేలే ఆ పాపం ఆమె ఆమె కోసం అని వెళ్తే మేము ఇట్లా వెనక నుంచి అంటే వెనక నుంచి అని కాదు అట్లా కూడా వెళ్తారంట ఏమో. ఇక ఇది నాది స్కూల్ పిక్ అనమాట. అందులో నేను ఎక్కడున్నానో చెప్పండి, నాకు దొరికింది ఇంట్లో. అమ్మాయి ఇంక ఇది ఇందులో షేర్ చేసుకోవచ్చు అనేసి ఇంకా అట్లా గుర్తుంటుంది కదా అనేసి అట్లా షేర్ చేసిన photo. Thank you for watching.